ఈరోజు పెబ్బేరు మిట్ట భక్తాంజనేయ స్వామి దేవాలయంలో హనుమత్ మాలాధారణ కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమంలో ఇక్కడ అయ్యప్ప స్వాములు, అదేవిధంగా ఆంజనేయ స్వామి భక్తులందరూ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ నెల 24వ తారీఖున హనుమాన్ దాలమారణ మద్దిమడుగు pabbathianjaneyaswamy దేవాలయంలో ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా వినియోగించి ఈ యొక్క మాలా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటత్వం చ హనుమాస్మరణాత్ భవేత్. సమస్త భక్తాదులందరూ కూడా నమస్సుమాంజలి. ఈ కార్తీక మాసం పవిత్రమైనటువంటి మాసము. ఈ మాసమునందు సాక్షాత్ ఆ యొక్క పరమశివుని స్వరూపమైనటువంటి ఏకాదశ రుద్రుడైనటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి వారి మాలాధారణ దీక్ష రేపు 26వ తారీఖున మన మద్దిమడుగు పబ్బతి శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క మాలాధారణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. 24, 25 తేదీల్లో హనుమత్ దీక్ష గురుపీఠం, లక్ష్మీనగర్ కాలనీ, సాగర్ రింగ్ రోడ్, హైదరాబాద్ నందు ఈ యొక్క హనుమాన్ మాలా దీక్ష కార్యక్రమం,
23వ తారీఖు ఉమామహేశ్వరం లేదు. 23వ తారీఖు ఉమామహేశ్వరం లేదు స్వామి.
23 ఉమామహేశ్వరం.
అలాగే 23వ తారీఖు ఉమామహేశ్వర క్షేత్రంలో ఈ యొక్క హనుమాన్ దీక్ష కార్యక్రమం ప్రారంభమవుతుంది. అదేవిధంగా 24, 25 కార్యక్రమ రోజుల్లో సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క దేవస్థానంలో కూడా ఈ యొక్క మాలాధారణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. చాలా విశేషమైనటువంటి మాలాధారణ ఈ హనుమత్ దీక్ష మాలాధారణ. ఈ కార్తీక మాసంలో 45 రోజులు దీక్ష పూనుకొని మార్గశిర మాసంలో వచ్చేటువంటి హనుమత్ వ్రతం రోజు ఈ యొక్క దీక్షను విరమించడం జరుగుతుంది. ఆ హనుమత్ వ్రతం రోజు ఆ యొక్క హనుమంతుని వారి విశేషమైనటువంటి క్షేత్రాలు, ఉదాహరణకు బీచుపల్లి క్షేత్రం కానీ, అదేవిధంగా మద్దిమడుగు క్షేత్రం కానీ, ఇటువంటి బిజినపల్లి దగ్గర ఉన్నటువంటి హనుమతి క్షేత్రంలో కానీ, ఇటువంటి పుణ్యక్షేత్రాల్లో ముఖ్యంగా హనుమత్ క్షేత్రాల్లో విశేషమైనటువంటి హోమ కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఆ రోజు హనుమంతుల వారికి విశేషమైనటువంటి వ్రతాన్ని కూడా నిర్వహించి ఆ మాల స్వీకరించినటువంటి వాళ్ళు ఆ యొక్క భక్తులు స్వాములందరూ కూడా ఇరుముడి ధారణను అక్కడ స్వామివారి సన్నిధానంలో విరమించడం జరుగుతుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ కార్తీక మాసంలో నిర్వహించేటువంటి ఈ యొక్క హనుమాన్ దీక్ష మాల కార్యక్రమాన్ని మీరు వినియోగించుకొని మీ ఇంట్లో ఉన్నటువంటి సకల దోషాలను పోగొట్టి మీ యొక్క జీవన విధానంలో ఉన్నటువంటి సకల బాధలన్నింటిని అన్నిటిని కూడా తొలగించుకునే మహోన్నతమైనటువంటి కార్యక్రమం ఈ యొక్క హనుమాన్ దీక్ష. కాబట్టి భక్తాదులందరూ కూడా ఇటు కార్యక్రమాన్ని మీరు స్వీకరించి మీరు ఒక మాల ధరించి ఈ 45 రోజుల్లో స్వామివారి సేవను తీసుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మీ ఎక్స్పీరియన్స్ మాలేదు.
అదే లాస్ట్ ఇయర్ మాల మేము 2024 నవంబర్ 2nd వేసుకున్నాం, కార్తీక మాసంలో. అంటే చిన్నప్పటి నుంచి కూడా ఇదే మిట్టాంజనేయ స్వామి భక్తులమే, బీచ్పల్లి ఆంజనేయ స్వామి భక్తులమే మనం. నాకు తెలిసినంత వరకు మన హిందువులలో 100 మంది జన్మ ఎత్తితే, 100 మంది పిల్లలు పుడితే కనీసం 60-70 మందికి వాళ్ళ గోదెలకు ముందే వాళ్ళ మెడలో ఆంజనేయ స్వామి బిల్ల పడుతుంది. ఫస్ట్ దీక్ష అక్కడనే స్టార్ట్ అయిపోతుంది మనకి. ఆయన భక్తులమే స్టార్ట్ అవుతుంది. ప్రతి పిల్లలు అమ్మాయిలతో సహా ఆంజనేయ స్వామి బిల్లతోనే పెంచుతారు. అటువంటి మనము ఆయనను ఖచ్చితంగా ఆరాధించి ఆయన సేవలో ఉంటే ఖచ్చితంగా కోరిన కోరికలు చాలా తొందరగా నెరవేరుతాయని నమ్మకం ఎప్పటి నుంచో ఉంది. ఎందుకంటే భూమి మీద ఉన్న చిరంజీవుల్లో ఈయనొకడు. ఉగ్రరూపుడు, పిలిస్తే ఎమ్మడే పలుకుతాడు. కోపం ఎంత కోపం ఉంటుందో అంతే శాంతం ఉంటుంది. భక్తుల పట్ల అంతే కృపా కటాక్షాలకి ఈయనకు ఎప్పుడు ఉంటాయి. రాముని అందు ఎంత భక్తి ఉంటుందో ఈయనను నమ్మిన వాళ్ళను రాముని దగ్గర తీసుకుపోయే ఓపిక కూడా ఆయనకు అంతే ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కరిని రాముని చేతకు తీసుకుపోవాలన్న కోరిక. ఈయనను మొక్కమని కాదు, ఈయనను మొక్కిన అందరినీ గుంజుకపోయి ఆయన కాలకాడ పడేస్తాడు. ఈయనకున్న నైజం అది. కాబట్టి హనుమంతుని ఒక్కరిని పట్టుకుంటే మనం రాముని పట్టుకున్నట్టే. ఆ హనుమంతుని ఒకరిని పట్టుకున్నామంటే మనం రామరాజ్యం కోసం ముందరికి వెళ్ళినట్టే. కాబట్టి అందరినీ నా మనవి ఏంటంటే హనుమాన్ మాలాధారణ చేసి ఆయన కృపకు లోను కాగలరని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.